Power star Pawan Kalyan Bheemla Nayak set లో మళ్ళీ సందడి పెరిగింది. ఆ షూటింగ్ కి గుమ్మడికాయ కొట్టాక హరిహర వీరమల్లు పెండింగ్ పార్ట్ మొదలు కాబోతోంది. కానీ సర్కారు వారి పాట టీం లీకుల సమస్యను ఫేస్ చేస్తోంది. లైగర్ టీం కూడా అలర్ట్ అయింది. యంగ్ రెబల్ స్టార్ prabhas మాత్రం రామోజీ ఫిలిం సిటీలో దీపికాతో రొమాంటిక్ ఫైట్ చేస్తున్నాడు. చెర్రీ కొత్త ప్రయోగానికి సిద్ధమయ్యాడు.
సూపర్ స్టార్ మహేష్ బాబుతో కీర్తి సురేష్ చేస్తున్న మూవీ సర్కారు వారి పాట. ఈ సినిమా మే పన్నెండుకి రాబోతోంది. అయితే ఫిలిం టీం కళావతి సాంగ్ ని లాంచ్ చేసింది. అయితే అక్కడే సమస్య వచ్చింది. సర్కారు వారి పాట టీం కళావతి పాటని మండే విడుదల చేయాలనుకుంది. కానీ శనివారమే ఈ పాట లీక్ అయింది. దీంతో తమన్ కూడా తన ఆవేదనను వ్యక్తపరిచాడు. ఇక ట్రైలర్ కూడా లీక్ అయ్యే అవకాశాలున్నాయని ఫిలిం టీం అలర్ట్ అయిందట. Young rebel star Prabhas Deepika combination లో తెరకెక్కుతున్న మూవీ ప్రాజెక్ట్ కే. ప్రజెంట్ ఈ సినిమా షూటింగ్ రామోజీ ఫిలిం సిటీలో జరుగుతోంది. భారీ సెట్లో ఫిలిం టీం కొత్త షెడ్యూల్ ని షురూ చేసింది. సర్కారు వారి పాట మూవీ సాంగ్ లీక్ అవ్వటంతో మిగతా సినిమాల టీంలు కూడా అలర్ట్ అయ్యాయి. లైగర్ టీం కూడా ఓ సాంగ్ ని మహాశివరాత్రి రోజున లాంచ్ ప్లాన్ చేసిందట. ఆ సాంగ్ ఫైనల్ కట్ కూడా పూర్తయిందట. అందుకే లీకేజీ సమస్యలు రాకుండా జాగ్రత్త పడుతున్నారట. Power star Pawan Kalyan present Bheemla Nayak final song shooting తో బిజీ అయ్యాడు. ఇక మార్చ్ థర్డ్ వీక్ నుంచి హరిహర వీరమల్లు కొత్త షెడ్యూల్ షూట్ షురూ అవుతుందట. ఆ షెడ్యూల్తో సమ్మర్లో బిజీ కానున్నాడు Pawan. Mega power star Ram Charan triple R తర్వాత శంకర్ మేకింగ్ లో సినిమా చేస్తున్నాడు. ఆ ప్రాజెక్టు నాలుగు షెడ్యూళ్ల తర్వాత గౌతమ్ తిన్ననూరి ప్రాజెక్ట్ రెగ్యులర్ షూటింగ్ అంటున్నారు. ప్రజెంట్ చెర్రీ, రష్మికల లుక్ టెస్ట్లు పూర్తయ్యాయట.